గౌరవ మంత్రి గారికి ఆన్ రికార్డ్గా వాళ్ళు ఇష్యూ చేసిన మెమోస్ కొన్ని చెప్పాలనేసి తమ ద్వారా తెలియజేయడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రి గారు ఇప్పటి వరకు వాలంటీర్ వ్యవస్థే లేదు అని చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా వాలంటీర్లు సచివాలయం పోయేసి పనిచేశారు అధ్యక్ష. దాంతోపాటు సెప్టెంబర్ మాసంలో మనకు వరదలు వచ్చినప్పుడు అధ్యక్ష, ఇదే ఎన్టీఆర్ డిస్టిక్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ దాని కింద memo number two five triple four ninety three dated seven nine two thousand twenty four order ప్రకారం క్లియర్గా all the ward secretariat employees, volunteers, I'm highlighting అధ్యక్ష, volunteers, supervisory officers and special officers drafted for enumeration work shall attend the work with utmost care and responsibility. Any deviation from the guidelines given here while conducting enumeration will be viewed seriously అనేసి ఒక గవర్నమెంట్ స్పెషల్ సెక్రటరీ గారు వాలంటీర్ వ్యవస్థ సంబంధించిన వాలంటీర్ను వాడుకోండి అనేసి వరద వరదలు వచ్చినప్పుడు ఇదే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే వ్యవస్థే లేదన్నారు, ఆర్డర్ కాపీ ఇచ్చారు, వాలంటీర్లు తీసుకోమన్నారు, వాళ్ళు పని చేయకపోతే వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్పారు అధ్యక్ష. అంటే ఈరోజు ఎలక్షన్ టైంలో ఏం చెప్పారు, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు ఏం మాట్లాడుతున్నారు, అవసరం అయిపోయిన తర్వాత వ్యవస్థే లేదనడం ఇది ఎంతవరకు భావ్యం అనేసి ఒకటి మీ మీ ద్వారా అడుగుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఇది కూడా ఒక్క నిమిషం అధ్యక్ష, ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష.
ప్లీజ్.
ఇది కూడా పక్కన పెడితే అధ్యక్ష, నవంబర్ నాటి వరకు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటి వరకు సిఎఫ్ఎంఎస్ ఐడీస్ వాలంటీర్ వ్యవస్థ సంబంధించిన వాలంటీర్ ప్రతి ఒక్క వాలంటీర్కు సిఎఫ్ఎంఎస్ ఐడీస్ ఉన్నాయి అధ్యక్ష. వ్యవస్థ లేకపోతే అప్పుడే తీసేయచ్చు కదా అధ్యక్ష, ఇది ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అధ్యక్ష? అధ్యక్ష, ఏపీలో ఉన్న వాలంటీర్ల వేతనాలు అధ్యక్ష, కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఐదు వేలు ఇస్తున్నారు, ఐదు వేలు సరిపోతుంది, మా ప్రభుత్వం వస్తాను మేము పదివేలు ఇస్తాం ఖచ్చితంగా, మీ ఇది మా హామీగా అని చెప్పారు అధ్యక్ష. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఏమవుతుంది అధ్యక్ష? వ్యవస్థే లేదని చెప్తున్నారు అధ్యక్ష. ఈరోజు రాష్ట్రంలో సుమారుగా రెండు లక్షల యాభై ఆరు వేల వాలంటీర్లు ఏమైపోయినారు అధ్యక్ష? అధ్యక్ష, అదే ఉపాధి కోసం తమ సంతానం బయట ఊర్లకు వెళ్తే అధ్యక్ష, ఆ అమ్మ నాన్నకు కానీ అవ్వ తాతలకు కానీ తోడుగా ఉండేందుకు ప్రతి యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ నియమించి అధ్యక్ష జగనన్న వాళ్ళ కష్టాల్లో కానీ సుఖాల్లో కానీ నిలవడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, అదే వాలంటీర్లు కరోనా సమయంలో ప్రతి ఒక్కరు ఎక్కడున్నారు మీకు కూడా తెలుసు అధ్యక్ష. కానీ వాళ్ళ అధ్యక్ష ప్రతి యాభై ఇళ్ళకు పోయి వాళ్ళకి కావాల్సిన మెడికల్ కిట్స్ సహా ధైర్యం చేసి ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, నేను ఒకటి న్యూస్ పేపర్ చూస్తుంటే అధ్యక్ష, ఒక మంత్రి గారు అన్నారు అధ్యక్ష, వచ్చేది మా ప్రభుత్వమే, వస్తూనే మీకు పదివేలు పెంచుతాము, జీతం పెంచుతాను, నాకు పూతరేకులు తీసురా, జీతం పెరుగుతాను నాకు జున్ను తీసుకురా, జీతం పె- పెరుగుతాను నాకు స్వీట్ బాక్స్ తీసుకురా అన్నారు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల యాభై ఆరు వేల వాలంటీర్లు అధ్యక్ష. ఎప్పుడెప్పుడు జీతం పెంచుతామా, జున్ను తెస్తామా, స్వీట్ బాక్స్ తెస్తామా అని మంత్రి గారి కోసం వెయిట్ చేస్తాను అధ్యక్ష. కాబట్టి తమరి ద్వారా అధ్యక్ష జున్నులు, స్వీట్లు, ఆ, ఇంకేమన్నా అధ్యక్ష, పూతరేకులు అన్ని రెడీ ఉన్నాయి అధ్యక్ష. దయవుంచి అధ్యక్ష పదివేలు పెంచమని తమరి వారు రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష, ప్లీజ్ అధ్యక్ష.
Please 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 సూటిగా అయిపోయింది కదా, సూటిగా సూటిగా
సూటి గారు అధ్యక్ష, గౌరవ మంత్రి గారు ఇందాక సమాధానం చెప్తూ వాలంటీర్లు ఉంటే పని చేస్తాం చేయమని చెప్పేసి ఆర్డర్లు పెట్టామని చెప్పారు.
సూటిగా
వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు ఈ ఆర్డర్లో పేరు పెట్టాల్సిన అవసరం లేదు అధ్యక్ష. అధ్యక్ష అది కూడా పక్కన పెడితే అధ్యక్ష, ఒకవేళ నిజంగా ఆలస్యం అయితే రెండు వేల ఆలస్యం అయితే వాళ్ళు రాటిఫికేషన్ చేసి మళ్ళీ క్యాబినెట్ లో పెట్టి అప్రూవల్ చేసి చేసుకోవచ్చు, పెద్ద విషయం కాదు అధ్యక్ష. వాళ్లకు చెప్పాము, గెలిచాము, అయిపోయింది, వాళ్ళతో అవసరం లేదని చెప్పడం వల్ల ఒకసారి ఒప్ప ఒప్పుకుంటే అయిపోతుంది అధ్యక్ష.
please please ప్లీజ్. సరే.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.